Hi friends, welcome to Sri Lalitha Rani channel. నా తమ్ముడు అమెరికా నుంచి వచ్చాడు. ఈరోజు వ్రతం చేయించుకున్నాం ఇంట్లో.
అత్తయ్య వాళ్ళ తమ్ముడు కొడుకు అనమాట, అమెరికా నుంచి వచ్చాడు. బాబాయ్ ఇంట్లో ఈరోజు వ్రతం చేపించి హోమం చేపించారు. మమ్మల్ని అందరినీ పిలిచారు గెట్ టుగెదర్, తమ్ముడు వచ్చాడని. బాబాయ్కి తమ్ముడికి అందరికీ ఆత్మీయులంటే చాలా ఇష్టం. అత్తయ్యని ఎంతగా ఆదరిస్తారో మమ్మల్ని కూడా అంతే ప్రేమిస్తారు. తమ్ముడు అమెరికా వెళ్ళినా ఇక్కడ సాంప్రదాయాలు మాత్రం మర్చిపోలేడు. ఆడపడుచులందరికీ వాయనంగా పసుపు కుంకుమనిచ్చింది. ప్రతి సంవత్సరం రాఖీల పండక్కి తమ్ముడికి రాఖీ పంపించినా పంపించకపోయినా బాబాయ్ పిన్ని మాత్రం మా అందరికీ చీరలు పెడతారు. అత్తయ్యకే కాకుండా ఇప్పటికీ ఇంకా వాళ్ళ కోడళ్ళకు చీరలు పెడుతున్నారంటే ఈ విషయాన్ని నేను చాలా గర్వంగా చెప్పుకుంటాను. తమ్ముడు ఎప్పుడు బట్టలు పెట్టడమే కాదు, నాకు కూడా ఈసారి ఛాన్స్ ఇచ్చాడు బట్టలు పెట్టడానికి. ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తే హ్యాపీనెస్సే వేరుంటుంది కదా.
Thank you. Please like, share and subscribe.